ఆటో డ్రైవర్ల పథకం ఘనంగా ప్రారంభం. ఆటో డ్రైవర్ల ఆనందం. కోవూరు డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించి కూటమి ప్రభుత్వం పక్షపాతి అని, పక్షపాత ప్రభుత్వమని సీఎం చంద్రబాబు నాయుడు నిరూపించారన్నారు AP Agros chairman Malepati Subbanaidu. MLA Vemireddy Prashanti Reddy ఆదేశాలతో కోవూరు కేవీఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోవూరు గ్రామంలోని బజారు సెంటర్ నుంచి కేవీఎస్ కళ్యాణ మండపం వరకు ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. జై తెలుగుదేశం పార్టీ, జై జై చంద్రబాబు నాయుడు, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నాయకత్వం అన్న నినాదాలతో ఆటో డ్రైవర్లు కోవూరు వీధుల్లో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ CEO Mohan Rao, MPP Tummala Parvathi, AMC chairman Bezawada Vamsikrishna Reddy, sarpanch Ekasiri Vijayamma, Telugu Desam party Kovur, Vidavaluru, Kodavalur, Indukurpet, Buchi మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, శ్రీహర్ రెడ్డి, నాపా వెంకటేశ్వర్లు నాయుడు, ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, బెజవాడ జగదీష్, గుత్తా శ్రీనివాసరావు, టీడీపీ సీనియర్ నాయకులు ఇంతా మల్లారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, జెట్టి మదన్ మోహన్ రెడ్డి, కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, బెల్లంకొండ విజయ్, సాయి తేజరెడ్డి, పాలూరు వెంకటేశ్వర్లు, బీద భాస్కర్రావు, బాలరవి, బత్తల రమేష్, షేక్ ఫిరోజ్, విన్నకోట రాఖీ, షేక్ జమీర్, గాదిరాజ అశోక్, పిచ్చుక మధుసూదన్ రావు, అల్తాఫ్, మున్వర్, సుబ్బారావు మరియు అన్ని మండలాల తహసీల్దార్లు, కూటమి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ ఫ్రీ బస్సు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని వెంటనే నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో 10,000 ఇస్తే 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. 50% అదనంగా. ఈరోజు ఏ రోడ్డు చూసినా మీకు అర్థమవుతుంది, గత ప్రభుత్వంలో ఏ రోడ్డు పోయినా గుంతలు మయం, ఆటోలకి ఎక్కువ రిపేర్లు మీకు తెలియదు కాదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1400 కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు వెంటనే రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు రిపేర్ చేసిన తర్వాతనే మన కార్లు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ప్రశాంతంగా పోయి వస్తున్నాం. రోడ్లు బాగుంటే రిపేర్లు తగ్గుతాయి అనుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు నడుపుకుంటూ పోతుంది. గత ప్రభుత్వం లాగా అభివృద్ధి లేకుండా సంక్షేమం పోలేదు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి రెండు జరుగుతున్నాయి. ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆటో డ్రైవర్లు బాబు గారు ఇన్ని కష్టాల్లో ఉన్నా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద మన జిల్లాలో 17,406 ఆటో డ్రైవర్లకి 26,10,90,000 రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్క నెల్లూరు జిల్లాకి. అదేవిధంగా కోవూరుకు వచ్చేసరికి కోవూరు నియోజకవర్గంలో 2,585 మందికి నియోజకవర్గంలో ఒక్క కోవూరులో 707 మంది, కోవూరులో 707 మందికి ఇచ్చారు. మీరు ఎంతమంది వస్తున్నారు? దీన్ని చైతన్యం. మరి ఈరోజు ఇన్ని బాధల్లో బాబు గారు మనకి ఇచ్చారే, అందరం పోదామే ఆ కార్యక్రమానికి. ఇది ఖచ్చితంగా కావాలి, మనలో చైతన్యం రావాలి. కోవూరు పోవాలని పార్టీ ఆదేశించింది. నాకు ఈ అవకాశం దొరకడం చాలా సంతోషం ఉంది. నాకు గత 25 సంవత్సరాలుగా కోవూరుతో అనుబంధం ఉంది. ప్రతి నాయకుడు తెలుసు నేను సుబ్బారాయుడు అంటే. ఈరోజు అవకాశం రావడం చాలా సంతోషంగా ఉన్నాను. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం ఇంకా కూడా మంచి మంచి పథకాలు తెస్తారు, చేస్తారు. ప్రతి పేదవాడికి ఇప్పుడు మీకు ఈరోజు డబ్బులు పడకుండా మీరు ఏం ఆవేశపడద్దు. ఈ రోజు కాకుండా రేపైనా పడతాయి. మొత్తం ఒక రోజు ఏంటంటే సిస్టమ్ అది ఆన్లైన్ పనిచేయదు. ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకోసం ఎంత దసరా కానుక ఇవ్వాలి, ఎంత తొందరగా ఈ నిర్ణయం తీసుకున్నారు బాబు గారు అంటే, ఈరోజు గత ప్రభుత్వం 261 కోటి ఇస్తే ఈరోజు 400, ఈరోజు నాలుగు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో 2,61,000 మంది చేస్తే ఈ రోజు మనం 2,90,000 మందికి ఇస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం. అందుకని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవుతుంది. ఈరోజు అదేవిధంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారికి, ప్రశాంత్ గారికి ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా సంతోషం. మీకు ధన్యవాదాలు. మీరందరూ కూడా కొంచెం చైతన్యం రావాలి. ఇవాళ 700 మందికి మీరు కనీసం 100 మంది లేరు ఇక్కడ. అదే బాధగా ఉంది. దయచేసి ఏమనుకోవద్దు అందరికీ.